భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం నిరుపేదల సొంతింటి కలను సాకారం చేసే దిశగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ కార్యక్రమం వైరా నియోజకవర్గ శాసనసభ్యులు మాలోతు రామదాస్ నాయక్ ఆదేశాల మేరకు పడమట నర్సాపురం గ్రామంలో ఘనంగా శంకుస్థాపన కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ నాయకులు లేల వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మాలోతు మంగిలాల్ నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ ముందుకు సాగుతోంది. పేదల సంక్షేమమే మా ప్రభుత్వ ధ్యేయం. సొంతిల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్ల ద్వారా గృహ నిర్మాణం చేపట్టి వారి చిరకాల స్వప్నాన్ని నెరవేరుతుందన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ద్వారా స్థానిక ఇందిరమ్మ ఇళ్ల పథకం పేదల జీవితాల్లో వెలుగులు నింపే గొప్ప ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు వేగవంతంగా పూర్తి చేసి అర్హులైన పేదలకు ప్రతి ఒక్కరికి ఇల్లులు వస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు లీలా గోపాల్ రెడ్డి, ఎంపీటీసీ దుద్దుకూరి మధుసూదన్ రావు, హరీష్, గోసు రామారావు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అసలు బీసీ నాయకుడు మళ్ళీ గర్జిస్తాడు. ఫోటో అన్న.
మీరు ఇటు రాండి ఒకసారి, అందరూ అనుకుంటారు, అందరు ఇప్పుడు కార్యక్రమంలో ఉన్నారు వాళ్ళు.
ముందు పంతి ముందు పంతి వెనక పంతి వెనక పంతి.
నిర్మలక్క నిద్రపోయిందా? రా రాదిటు.
జై జై కాంగ్రెస్.
ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అసలు బీసీ నాయకుడు మళ్ళీ గర్జిస్తాడు. ఫోటో అన్న.
మీరు ఇటు రాండి ఒకసారి, అందరూ అనుకుంటారు, అందరు ఇప్పుడు కార్యక్రమంలో ఉన్నారు వాళ్ళు.
ముందు పంతి ముందు పంతి వెనక పంతి వెనక పంతి.
నిర్మలక్క నిద్రపోయిందా? రా రాదిటు.
జూలూరుపాడు మండలం పడమటి నరసాపురం గ్రామంలో ఏదైతే మనం ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చామో ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇళ్లు కట్టించే విధంగా హామీ మేరకు ఈరోజు నర్సాపురం గ్రామ పంచాయతీలో శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా జూలూరుపాడు మండల వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా శంకుస్థాపనలు చేసుకునే విధంగా వాళ్ళు ప్రొసీడింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చాము. ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రజల పక్షాన ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.